ఇక నుంచి ఇక్కడ అన్ని వ్యాపారాలు, కాంట్రాక్ట్లు సిన్సియర్గా జరగాలి. చిన్నపిల్లలతో స్మగ్లింగ్, ఇల్లీగల్ బిజినెస్లు మొత్తం బంద్ అయిపోవాలి.
అమ్మో అమ్మో, కోట్లు కోట్లు ఆస్తిరా, నీ పెట్టేస్తాడేమో.
మీరు లక్కీ ఫెలో అండి.
అవు,
తమరు ఇల్లీగల్ అన్న విషయం ఆయన గుర్తురాలేదు అనుకుంటా.
ఇంత సిన్సియర్గా ఉంటే మాకేం మిగులుతుంది బాబు?
ఇంతకాలం బాజీరావుకి పొలిటీషియన్స్కి మామూళ్ళు కట్టారు. ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి కష్టపడే వాళ్ళ కడుపులు కొట్టారు. ఈ రోజు నుంచి మీరు ఏ ఒక్కరికి మామూళ్ళు కట్టక్కర్లేదు. మీ లాభం మీరు తీసుకోండి, లేబర్ కష్టం లేబర్కే ఉండి అందరూ సుఖపడతారు. మీ అందరి నోళ్లు కొట్టి బాజీరావు సంపాదించిన డబ్బు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి ఉపయోగిస్తాను. మినిస్టర్ గారు రెండు చేతులు కలవడానికి మొండికేస్తున్నట్టున్నాయి.
అబ్బే, రాజకీయం కదా, హ్యాండిల్ మధ్యన కోఆపరేషన్ తక్కువ. ప్రజాసేవకంటూ దిగిన తర్వాత మాకు మిగిలి చచ్చేది ఏముంటది బాబు? మోకాళ్ళ పైకి పంచి, భుజం మీద ఒక తుండు, చేతిలో ఒక కర్ర, ఊరు మధ్యలో ఒక సిమెంట్ విగ్రహం, అంతే అంతే అంతే.
Chatrapathi, ఒకటిన్నర మర్డర్ చేసి కుర్చీ ఎక్కేశావు. దాంట్లో కూర్చోలేవు, నీ వల్ల కాదు. లేబర్ చల్లగా ఉండాలనుకునేవాడు లీడర్ కాలేడు. అక్కడ కూర్చోవాలంటే ఒంటి మీద కోటు కాదు, ఒంటి నిండా కుట్ర, కుళ్ళు, కుతంత్రాలు ఉండాలి. వీటిల్లో ఏ ఒక్కటి నీలో లేదు. నువ్వు ఆక్రమించుకున్న నా తమ్ముడి స్థానాన్ని దక్కించుకోవడం నా కాళ్లకి చెప్పులేసుకున్నంత సేపు పట్టదు. దేఖో రాజ్ బిహారీ, బీహార్ కా షేర్.
రౌడీయిజం నీకు సగమే తెలుసురా, చంపడం చావడం నీకు తెలీదు. దానికి దమ్ము ఇక్కడ ఉండాలిరా, ఇక్కడ. భయంతో వెనకడిగేసినప్పుడే సగం చచ్చావు, ఇంకేం పీకుతావురా? చెల్ బే సాలే చెల్.
कुम्भीनिकर कुम्भस्थ गुरु कुम्भी वलयपति Chatrapathi झञ्झापवन गर्वापहर विन्ध्याद्रि समधृति Chatrapathi चण्ड प्रबल दुर्दण्ड जित दुर्दण्ड भटतति Chatrapathi शत्रु प्रकर विच्छेद कर भीमार्जुन प्रति।
అమెరికాలో ఉన్న మా అమ్మాయికి సారి పంపించాలి. ఇంకా మూడు రోజులే టైం ఉంది. రెండు రకాల పచ్చళ్ళు, స్వీట్లు కావాలి.
అలాగే బాబు.
ఇదిగోమ్మా ఐదు వేలు అడ్వాన్స్. ఎల్లుండి ఉదయాన్నే వస్తాను. బ్యాలెన్స్ ఇచ్చి సరుకు తీసుకెళ్తా.
మంచిది. చిన్న, బస్టాండ్లో పార్కింగ్ కాంట్రాక్ట్ తీసుకుంటానన్నా ఏమైందన్నా?
ట్రై చేస్తున్నానమ్మా.
ఎల్లుండికి పదివేలు వస్తాయి, అవసరమైతే కట్టే. నేను ఒక్కదాన్నే కష్టపడలేకపోతున్నానురా, నీ సంపాదన కూడా తోడైతే బాగుంటుంది.
అవునమ్మా, నేను చేయాల్సింది చాలా ఉందని ఈ మధ్య తెలిసింది. చేస్తాను. మన లైఫే మారిపోయేలా చేస్తాను.
రేయ్, అందరూ ఇక్కడ ఓలీ ఆడుకుంటుంటే మీరు అక్కడేం చేస్తున్నారా? కిందకి రండి రండి.
వస్తావా నన్ను అక్కడికి రమ్మంటావా?
అద్దిరా, వెళ్ళి లాక్కురండి ఇక్కడికి.
నా మాట విను, ఒక్క నిమిషం. అనవసరంగా కొట్టద్దు, చంపేయండి. నా లాంటోడు బతకూడదు, నన్ను చంపేయండి. ఆ అమ్మాయిని అల్లరి పెట్టడానికి రాలేదు. చచ్చే ముందు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలని వచ్చాను. నేను చేసిన తప్పు తెలిసి మా అమ్మ గుండెకి చచ్చిపోయింది. ఎవరైనా అమ్మ చచ్చిపోయాక గుండె గీయించుకుంటారు, కానీ నేను గుండె గీయించుకుని అమ్మని చంపుకున్నాను. పొరంబొగ్గా తిరిగే నేను ఉద్యోగం చేయాలని, గౌరవంగా బతకాలని మా అమ్మ ఎన్నో కలలు కంది. తన కోరిక తీర్చలేకపోయాను. ఈ గుండె ఈ గుండె ఈ గుండె ఈ గుండె మా అమ్మని బలి తీసుకుంది. నాకు ఇంకా బతకాలని లేదు.
నాకు ఇంకా బతకాలని లేదు. నన్ను చంపండి, చంపండి.
క్షమించు, ఇలా అవుతుందని అనుకోలేదు.
మీరు క్షమించమని అడగడం ఏంటి సార్? నాకు తగిన శాస్తే జరిగింది. నాకు ఇంకా చావే దిక్కు.
లేదు, నువ్వు గొప్పవాడు కావాలన్న మీ అమ్మ కోరిక తీరాలి. అజయ్, ఇతను మన దగ్గర ఏదో పనిలో పెట్టు.
అలాగే.
నేను ఆ Chatrapathi దగ్గర పనిచేస్తున్నాను. మీరు స్పాట్ పెడితే వాడి వీక్నెస్ మీద దెబ్బ కొట్టి ఒంటరిగా రప్పిస్తా. మీకు చంపాలనుందా లేదా?
ఛాన్స్ వస్తే ఎందుకు చంపం? తుండు తుండుగా నరికేస్తాం. రప్పించు.
రేయ్ గుండు, తేడా వస్తే తలండదు కథం.
నా సైడ్ నుంచి క్లియర్, మీ సైడ్ తేడా రాకుండా చూసుకోండి.
రేయ్, నీకు వాడికి సంబంధం ఏంట్రా?
కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవి. Shit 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 shit! ఎందుకు నేను ఎందుకు నన్ను ఇక్కడ? Neel, Neel, what is the problem ray? No no no, నువ్వు ఏడవకూడదు. నువ్వు ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. ఏం చేయాలి? Smile smile smile.
Nanda, చిన్నప్పటి నుంచి నాకు ఒక్కటే కోరిక.
టెల్ మీ రే.
నాకు కాబోయే భర్త గొప్ప శాడిస్ట్ అయి ఉండాలి.
మీ మీ
ఏ చేత కదా? సరే, ఇంకెవరినైనా చూసుకుంటాను.
నీ నందా గురించి నువ్వు చాలా చీప్ గా మాట్లాడుతున్నావు. I'm a big sadist, you know.
Really?
Yeah. బ్లేడ్లతో కొయ్యడం, అదే ఎక్స్ప్రెషన్ చూ, సూదులతో గుచ్చడం, సిగరెట్ తో కాల్చడం, ఇలాని తిప్పి తిప్పి కొట్టడం, ఇవన్నీ నాకు బటర్ తో పెట్టిన ఎడ్యుకేషన్ you know.
ముందు పది మందిలో ప్రూవ్ చేయాలి, ఆ తర్వాతే పెళ్లి.
Run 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 అయితే
రెండు రోజుల్లో కాంట్రాక్ట్స్ అని మనకి. ఏమైంది నీళ్ళు?
I will cigar you, I will pin you, I will blade you, I will pin you, I will blade you, I will cigar you. Please don't waste time. I want to rape you. Please come on, come on ray. No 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 no, తప్పు చేస్తున్నావు. రక్తపాతాలు నన్ను పంపించేయ్.
ఆహా, పంపితే ఏం చేస్తావురా?
అర్జెంట్ గా రేప్ చేయాలి, పంపు.
ఎందుకలా?
నన్నందరూ శబాష్ షాడిస్ట్ అని మెచ్చుకోవాలి. నా షాడిజం గురించి లోకమంతా గుసగుసలాడాలి. కమాన్ గుసగుస.
వాడు గుసగుస ఏంటో చూడరా. అసలు ఏం జరిగింది?
నాకు వెనక ముందు ఎవ్వరూ లేరు. ఇది నేను ఇక్కడ ఉండిపోతా.
Time is gold. I rape you. Don't waste time.
వాడిని తీసుకెళ్ళండి రా.
నో నో, నలుగురు కలిస్తే ఈ నందాన్ని ఏమీ చేయలేరు.